వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం
వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం
మృత్యో మృత్యుం నమామ్యహం శ్రీ నరసింహ
మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ
జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
జయ నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
అందరు చెప్పాలి, గట్టిగా చెప్పాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఆడు బెస్ట్ అబ్బా. పవను చూసుకో కింద, ఆడు ఎంత బాగా చెప్పాడు. ఇటు అన్న బంగారు తండ్రి, లవ్ యూరా. ఏం పేరు నీ పేరు?
పేరు చెప్పు.
నీ పేరు ఏం పేరు?
గగన్ సాయి, గగన్ సాయి.
గగన్ బా, ఎంత బాగా చెప్పారు.
సాయి.
చప్పట్లు కొట్టండమ్మా గగన్కి. మీరు ఎవరు చెప్పకండి, వాడు ఎంత బాగా చెప్పాడు చూడండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కిన్న కిన్న హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సూపర్. అందరూ చెప్దాం ఇప్పుడు. గగన్ అందరు చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే.
గోవిందా. కార్డులు చాలు. ఓ కార్డులు నాన్న, వాళ్ళ కార్డు కార్డు నాన్న. రెడ్డి, ఈ ఈ అక్క వాళ్ళకి నాన్న, వాళ్ళ పిల్లలు వాళ్ళు తింటారు వెనకాల అక్క వాళ్ళకి. నువ్వు ఉండు, నీకు మళ్ళీ పెడతాం. అదేలాగ ఈ బ్యాగ్ రైట్, నువ్వు రైట్, నువ్వు ఇట్రా. ఓకేనా?
బ్రో బ్రో
ఓకేనా? నీకేనా కాదు, ఓకే. ఏంట్రా నాన్న ఇప్పుడు ఎక్కడున్నా మనం చెప్పవా?
పాస్లో పెట్టు.
ఇప్పుడు ఎక్కడున్నా మనం?
వరాహ నరసింహస్వామి.
క్రోడ చెప్పండి, క్రోడ వరాహ నరసింహస్వామి గోవిందా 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 మరి ఈ స్వామివారి దర్శనం క్లోజ్ అయిపోయింది కదా, అయినా మనం ఓ ప్రయత్నం చేస్తే లాస్ట్ టైము ఎన్నాళ్ళైందో, ఆరు నెలలైందా రెడ్డి వచ్చి, ఆవిడ వచ్చినప్పుడు ఎవరో సలహా ఇచ్చారు, కొంచెం మనకు అదృష్టం బాగుంటే కొంచెం కూడా అదే వారగా సెల్ల తీయకూడదు, వెలుగు చూపించవచ్చు కావాలంటే, వెలుగు లైట్ చూపించు, బంద్ చేసే.
క్రోడ వరాహ నరసింహస్వామి. గోవింద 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 గోవింద.